గత వైసీపీ ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖను సెబ్లోకి మార్చిన విషయం తెలిసిందే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరలా ఎక్సైజ్ శాఖను పునరుద్ధరించారు. దీంతో బుచ్చిరెడ్డిపాలెం ఎక్సైజ్ శాఖ సిబ్బంది హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎక్సైజ్ శాఖ మంత్రి రవీంద్ర చిత్రపటానికి సీఐ యశోధరాదేవి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖలో ఉన్న డెబ్బై శాతం సిబ్బందిని సెబ్లోకి మార్చారని గుర్తు చేశారు. టీడీపీ ప్రభుత్వం రావడంతో తమ సమస్యలను ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. దీంతో స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్సైజ్ శాఖను పునరుద్ధరించాలని హర్షం వ్యక్తం చేశారు. ఎక్సైజ్ శాఖను పునరుద్ధరించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, మంత్రి రవీంద్రకి దేవుడు ఆశీస్సులు ఉండాలని వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఆమె ధన్యవాదాలు తెలిపారు.
అంటే గతంలో మీరు వచ్చి ఇంటర్వ్యూస్ తీసుకున్నప్పుడు ఈరోజు ముందు వరకు కూడా నేను స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఇన్స్పెక్టర్ అని చెప్పేదాన్ని. కానీ గత ప్రభుత్వము మనకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని ఒక డిపార్ట్మెంట్ని క్రియేట్ చేసి సెవెంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ అందులో వర్క్ చేసేటట్టు చేసిందండి. కానీ నూతనంగా మనకి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అధికారంలోకి రావడం, నారా చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా సహృదయంతో మంచి మనసుతో మళ్ళీ మా డిపార్ట్మెంట్ని ఏకీకరణ చేసి మా డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగస్తులందరికీ కూడా చాలా మేలు చేకూర్చారండి. అందుకే ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాను. అంతేకాకుండా మా గౌరవ ఎక్సైజ్ మా ముఖ్యమంత్రి గారు కూడా కొల్లు రవీంద్ర గారు కూడా మావన్నీ మా విన్నపాలు కానీ మేము చేసినవన్నీ కూడా చాలా సహృదయంతో విన్నారండి. విని మాకు న్యాయం చేశారు. డిపార్ట్మెంట్ అందరినీ ఏకీకరణ చేశారండి. దీంతో మా డిపార్ట్మెంట్ అంతా కూడా మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. ఇదే విధంగా ముఖ్యమంత్రి వారికి భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యం అన్నీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే అలాంటి వ్యక్తులు బాగుంటే చాలామంది జీవితాలు, చాలామంది డిపార్ట్మెంట్స్ అన్నీ చాలా బాగుంటాయండి. అందుకని మేము చాలా మనస్ఫూర్తిగా సార్కి భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయుష్ ఇవ్వాలని, మంచి ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అందరి తరఫున, మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అందరి తరఫున thank you CM గారు, thank you minister sir. మీకు ఎప్పుడు మేము చాలా రుణపడి ఉంటామండి. మీకు ఎప్పుడు మేము చాలా కృతజ్ఞతగా ఉంటాము. ఇది అందరి నా మాట కాదండి, ఇది అందరూ మా డిపార్ట్మెంట్ మాట అండి. Thank you sir.
Yeah.